మర్దనా దిక్షుదండానాం రసో యద్వత్ ప్రజాయతే తద్వశ్శరీరదండేన మహాధర్మ ప్రజాయతే. చెరుకు గడలు యందు రసం ఉన్నప్పటికైనా గానుగల వేసి త్రిప్పినందువల్ల రసము ఎలా నీకు ప్రాప్తిస్తూ ఉన్నదో అట్నే మర్దనాదిక్షుదండానాం రసో యద్వత్ ప్రజాయతే తద్వశ్శరీరదండేన మహాధర్మ ప్రజాయతే. ఈ శరీరమని దండంలో ఈ శరీరంలో శక్తి ఉంది అనగా శ్రమించినందువల్ల, కష్టపడినందువల్ల, ధర్మాచరణ వల్ల అనంతమైనటువంటి పుణ్యము నీలో ఉద్భవిస్తుంది. మహాధర్మ ప్రజాయతే, ధర్మము పుట్టుకొస్తుంది. మీరు నిష్కామ కర్మయోగులై విహరిస్తూ దైవ చింతన చేస్తూ పరమాత్మ చింతన చేస్తూ మీరు నిష్కామ కర్మయోగులై విహరించినందువల్ల మీరు ధర్మస్వరూపులై భాషించగలుగుతారు. అందుకోసమే మీరు శ్రమించండి, కష్టపడండి. నసౌఖ్యాలభతే పుణ్యం. సౌఖ్యం వల్ల సుఖాన్ని మీరు కాంక్షించినంత కాలము ఎప్పుడు కూడా మీకు పుణ్యము ప్రాప్తించదు, మీరు మహాత్ములు మీరు కాలేరు. నసౌఖ్యాలభతే పుణ్యం కాయక్లేశాదవాప్యతే మంథనేన యథాక్షీరం నవనీతం చ ప్రజాయతే నవనీతం ప్రజాయతే. అందుకోసం పాలల్లో వెన్న ఉండినప్పటికైనా శ్రమించినందువల్లనే ఏ విధంగా నవనీతము వచ్చుచున్నదో అవి కాంచి తోడు వేసి పెరుగైన తర్వాత చిలికిన తర్వాత నవనీతము నీకు ప్రాప్తించినందువల్ల, అందుకోసము నీ శ్రమించినందువల్లనే నిష్కామ కర్మయోగివై పరమాత్మ చింతన చేస్తూ ముందుకు సాగినటువంటి పుణ్యపురుషులకు సుఖము వెంటాడుతూ వస్తుంది, పరిగెత్తుకుంటూ నిన్ను ఆశ్రయిస్తుంది. ఇది సత్యము. అందుకోసమే ఇక్కడ నీకు ప్రాప్తిస్తుందంటే పరమాత్మ చింతన చేస్తూ నేను ముక్తాత్ముని కావాలి అనుకున్న వాళ్ళు నీకు మోక్షము ప్రాప్తిస్తుంది. కానీ ఏ సంపదలు పరమాత్మను మర్చిపోయి అయినా సరే ఈ భావ్య సంపదలలో మునిగి భావ్య సంపదలు కావాలని పరితపిస్తున్నటువంటి వారికి భావ్య సంపదలు మిమ్మల్ని వెంటాడుతాయి. శ్రమిస్తున్నటువంటి కష్టజీవులకు అంటే ధర్మాచరణ కలిగి కష్టించండి. అధర్మ మార్గంలో పోతూ మీరు పరప్రాణులను పీడిస్తూ అధర్మ మార్గంలో పోతూ ఎంతకాలము శ్రమించినా సరే అది బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. ధర్మాచరణ కలిగి మీరు శ్రమిస్తే అది తరతరాల వరకు ఆ సంపద మీ ఇంట్లో మీ ఎంట ఆడుతుంది, మీ ఇంట్లో నిలుస్తుంది. అధర్మ మార్గంలో పోతూ ఎంతకాలం సిరి సంపదలు మీరు సంపాదించినా ఆ సంపదలు జొన్న, వరి.